అందరి ముందు ఒక కవరు తెచ్చి చేతిలో పెడితే, అవును నేను ఒక్కడనే మహాత్ముడిని, ఇదిగో రేపు బ్యాంకు తెరిచినప్పుడు బ్యాంకులో పెట్టేస్తాను, నా ముని మనవాళ్లకు ఉంటుంది. చూడండి, ఇలాంటి దొంగ వేషాలు మేము ఎప్పుడు ఈ ఫెలోషిప్లో వేయలేదు, ఎవడని డబ్బు అడగలేదు. చూడండి, మీరు ఇది వ్యాపారం అనుకొని తలంచవద్దు ప్రియులారా. వ్యాపారం చేసుకుని వారు అంగడి ఏది పెట్టుకొని ఏదో మార్కెట్లో చేసుకోండి, కానీ దేవుని సేవని సంచి వేసుకొని ఇలాంటి కార్యములు ఎవడూ చేయకూడదు ఫెలోషిప్లో. డబ్బు అడుగువాడు ఫెలోషిప్కు చెందడం, అతడు ఎవరిదో దొంగ దూరాడు అన్నమాట. మాకు కావలసినది మీ ఆత్మ. మీరు ఆత్మలను గెలుచు మిషనరీలుగా మారాలి, అది మాకు కావాలి. మాకు పెద్ద జనకూటము, మాకు పెద్ద పేరు, అదంతా మాకు లెక్క లేదు. నాకు కేవలము అదంతా లెక్క లేదు. మన ప్లాట్ఫామ్ మీద క్రీస్తు ప్రభువుని చూచిన వారు ఉన్నారు. నన్ను చూచి ఏం మేలు? ఎవడికి మేలు? క్రీస్తు ప్రభు ఇక్కడ ఉండకపోతే ఏంటి ఇది? కేవలం ఏదో సంస్థ, ఏదో వింత, ఏదో మనుషుల్ని ఒకరినొకరిని చూసుకోవడానికి కూడిక. ఇది కాదండి. క్రీస్తు ప్రభువుని ముట్టాలండి, అంతే.